విశాఖ మెట్రో రైల్ project Announce చేశారు.
okay.
దీని మీద మీ అభిప్రాయం ఏంటి? విశాఖ మెట్రో వస్తే బాగుంటది అంటారా?
చాలా బాగుంటుంది మేడం. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే మన విశాఖపట్నం అనేది ఆల్రెడీ అభివృద్ధి చెందిన సిటీ అన్నమాట. అయితే రెండు వేల పదిహేడు పద్దెనిమిది టైంలో అప్పుడు శంకుస్థాపన చేశారు. అంటే పెడదాం, మన విశాఖపట్నంకి మెట్రో రైలు తీసుకొద్దాం అని అనుకున్నారు. కానీ తర్వాత వైసీపీ గవర్నమెంట్ గవర్నమెంట్ రావడం అదంతా నిర్వీర్యం అయిపోయింది. మళ్ళీ మనం అనుకున్న విధంగా ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది. మళ్ళీ మోడీ గారు పిఎం అవడం మనకెంతో సంతోషకరంగా ఉంది. ఈ రోజు మరి స్టీల్ ప్లాంట్ నుంచి అలాగే మరి కొమ్మాది వరకు కూడా మరి ప్రణాళిక అనేది చేయడం జరిగింది. ఇది కాకుండా ఇంకా విశాఖ సిటీలో ఆ ఈ ట్రాఫిక్ ఇష్యూని నిరంతరించడానికి, నియంత్రించడానికి, అలాగే అందరినీ అన్ని సిటీల్ని కలుపుకొని, అన్ని జంక్షన్స్ ని కలుపు కలుపుకొని మెట్రో రైలు రావడం, దాని తద్వారా ఇంకా డెవలప్మెంట్ అవుతుంది అని అనుకుంటున్నాం. ఒక ఒకప్పుడు హైదరాబాద్ ఎంతైతే అభివృద్ధి చెందిందో అలాగే విశాఖ సిటీ కూడా రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ లో మొదటి సిటీగా ఉంటుందని నేనైతే ఊహిస్తున్నాను మేడం. అలాగే పన్నెండు బ్రిడ్జిలను నిర్మించడా నిర్మించడానికి ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తున్నట్టు కొన్ని బయటకు వస్తున్నాయి న్యూస్లు. ఇవన్నీ చూస్తే ఎన్డీఏ గవర్నమెంట్ మోడీ గారికి ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగే ఇంకా ఈ ఐదు సంవత్సరాలు కూడా మంచి మంచి ప్రాజెక్ట్స్ వస్తాయని ఆశిస్తున్నాను. అలాగే పేద ప్రజలకు కానీ, అలాగే మధ్యతరగతి వరకు కానీ అందరినీ కలుపుకుంటూ ఎన్డీఏ గవర్నమెంట్ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో ముందడుగులు వేస్తుంది. ఇంకా రానున్న రోజులు ఇంకా మంచి పరిపాలన సాగిస్తుందని ఆశిస్తున్నాను.